భోంచేసవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించేందుకు వచ్చేసిన పత్రికా విలేకరులకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ పకీరప్ప ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. మన గ్రామ ఎక్కడున్నా కోర్టు ఆవరణలోకి రావాల్సిందిగా కోరుచున్నాం. బుడిదెడ్ల పక్కన రోజు గ్రామ సభ బుర్జుల విజయుడు గారిని కోర్టు ఆవరణలోకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఛానల్ పేరు?
BSR BULLS.
అదే కదా.
కావాలా
ఏదో కొత్త పేరు చెప్తుంటే అమ్మ నేను కొత్త మారినా.
మేము కదా.
మేము కదా.
రైట్ సాంగ్ పెట్టు.
మన సీనియర్ ఏంటి అన్న
యా ఊరికే
భూపాల్ రెడ్డి గొడవ పడింది చూడు నిన్న, మొన్న నిన్నే కదా, నిన్న
పోలే పోలే. మొన్న ఈడుంది కదా యాడికి తాడపత్రి దగ్గర
నిన్న కనబడిండే, నిన్న కూడా పడిండే.
ఆలూరు ఆలూరు విని.
గోల్కొండ పంపించాను.
యాంకర్ చూసుకున్నా.
నాగరాజు లైవ్ ఉన్నాం. యాపందిమో 18 నుంచి ఎప్పటి వరకు? యా కాదు, ఎన్నో డేట్ లాస్ట్ డేట్ వస్తుంది?
శ్రీ బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో శ్రీకృష్ణ యూత్ మెండే రంగన్న గారు మెలగవల్లి గ్రామం ఆలూరు మండలం కర్నూలు జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లాస్ట్ డేట్ ఎన్నో డేట్ లాస్ట్?
పొగా నువ్వు దయచేసి ఎద్దులను పరాకు, ఎద్దులను తిండాకు సైడ్ ఉండు, ఇలా చూసుకో.
అబ్బా, ఛార్జింగ్ అవుతుందా? మెండే రంగన్న గారు మెలగవల్లి. ఇప్పుడు ఇప్పుడే ఇది వరకు పత్తికొండ సంతలో ఉండొచ్చినాడు ఎప్ప.
చెప్పు నాగరాజు, చెప్పు చెప్పు. లాస్టా? సరే, కాని కాని వచ్చాలా చేస్తాను ఇప్పుడు. ఈ ఇంకో జత ఉంది, బ్రేక్ అవుతుంది, అప్పుడు చేస్తా.
రైట్. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సరేలే, ఓకే.
మెండే రంగన్న గారు మలగవల్లి వారి జత పోటీలో ఉన్నాయా? బసవా బాహుబలి
పాలు కుర్తూ వచ్చినావు అన్న
రాలేవు.
6లు 4లు వస్తేనే మ్యాచ్ గెలిచేది. సమయం లేదు.
సంతలో చిలకలు పట్టుకొచ్చినాడు యాంకర్.
పూర్తిగా టచ్ కావాలా? చూడు, గన్ను రివాల్వర్ పట్టుకున్నట్లున్నాడు చూడు, ఒక మనిషి లైన్ ముట్టకపోతే క్యాన్సలే. బార్డర్ ఓకే. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మెండే రంగన్న గారు శ్రీకృష్ణ బుల్స్, మెండే రంగన్న గారు మలగవల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జత బయలుదేరి రావాలి. పిటి బుల్స్ వాల్మీకి గారు, పెరవలి గ్రామం, మద్దికెర మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగో రౌండ్ 1207 మంది అన్న తోలుకోవచ్చు, వాళ్ళ ఇష్టం. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెండే రంగన్న గారు, మలగవల్లి గ్రామం, ఆలూరు, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నా. ఆహా, ఐలా పైలా హోరా హోరే,
ఐసా పైసా బొమ్మ బొర్సా తిప్పితే రాజా పడిందంటే రాజయోగమే. బొమ్మ అంటే పూలే పరమే.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 20, మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెండే రంగన్న గారు, మలగవల్లి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత. నాకు కొంచెం చిక్కుంది, దానితో లెక్కుంది. అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్.
రైట్, సింహమే ఆ పక్క ఈ పక్క.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. మెండే రంగన్న గారు మలగవల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహా!